గుజరాత్ లో మనకి గోవాలో గోవాలో అత్యధికంగా క్రిస్టియన్స్ నివసిస్తారు అక్కడ అక్కడ భారతీయ జనతా పార్టీ జెండా రెపరెపలాడుతుందంటే ఎవ్వరిని అలా చేయరు అట్లా అది మీరు గుర్తుపెట్టుకోండి నార్త్ ఈస్ట్ అంతా కూర్చోబెట్టి క్రిస్టియన్ సమాజం ఎక్కువ అస్సాం కానీ వేదైనా సరే తెగల మత మతగాడవలుగా చెప్తా ఉన్నారు నేను మీకు మాటిస్తున్నా మీద ఈగ వాలితే ముందు నేను వచ్చి నిలబడతాను మీకు అందుకని ఎవరైనా సరే స్వేచ్ఛగా మారడానికి ఎవరికి ఇబ్బంది లేదు నేను అన్నది ఒక్కటి తిరుపతిలో తిరుమలలో అన్యమత ప్రచారం మంచిది కాదు దానికి సంబంధించి మాట్లాడింది తప్ప రాజ్యాంగం అదే చెప్తుంది ఎవరి మతాల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తి రాజ్యాంగం ఎలా ఉంది అంటే ఎవరి మతాల్ని వారు ప్రచారం చేసుకోవచ్చు కానీ ఎక్కడ అంటే వెళ్ళి హిందూ ధర్మాన్ని ప్రబోధించకూడదు చర్చికి వెళ్ళి హిందూ ధర్మాన్ని ప్రబోధించకూడదు అలాగే హిందూ దేవాలయాలకు వెళ్ళి అన్యమత ప్రచారం చేయకూడదు అదే నేను అంది ఇది తప్పైతే అయితే నన్ను వృధి చేయండి అది నేను ఈ విధంగా అయితే నన్ను చంపేసేయండి నేను మాట్లాడుతుంది నేను నేను కన్వీనియంట్ గా మాట్లాడట్లా రాజ్యాంగం ఏం చెప్పిందో అదే మాట్లాడుతున్నా అలాగే ఈ విధంగా నేను తప్పు అయితే మీరు నన్ను మనస్ఫూర్తిగా అర్థం చేసుకోండి నేను మటుకు ప్రచారం ఎప్పుడు తప్పని చెప్పలా క్రిస్టియన్ ఫాదర్లకి రెవరెన్స్కి మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటా ఉన్నా మీరు ఓట్లు ఎవరికైనా వేసుకోండి అది నాకు ఇబ్బంది లేదు ఈ మాట మాట్లాడితే ఓట్లు పోతే ఈ మాట మాట్లాడితే ఓట్లు తగ్గుతే నాకు భయం లేదు ఐ విల్ ఆల్వేస్ స్టాండ్ ఫర్ రైట్ ఏది సరైందో అదే చేస్తాను నేను